జంగా వెంకటేశ్వర్లు గ్రౌండ్ లోకి వెళ్ళాలి. బహుమతి ప్రదానం ఉంది. గ్రౌండ్ కింద గురించి వస్తా ఉన్నాయి. కొద్ది క్షణాల్లో ఇరవై ఏడో జత పోటీ ప్రారంభమవుతుంది. ఇరవై ఏడో జత పోటీ ప్రారంభమవుతుంది కొన్ని క్షణాల్లో.
దాపటి గిత్త టచ్ పళ్ళలో ఉన్నా కూడా రెండో గిత్త వల్ల రెండు పళ్ళ విభాగంలో పోటీకి రావాల్సింది రావాల్సి వచ్చింది. దాపటి గిత్త పళ్ళ టచ్ లోనే ఉంది ఇంకా. ఓకే. ఎంకేఆర్ బుల్స్ మైదా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. కర్ణాటక సాత్విక్ నాయుడు గారు, బరంపేట, నరసరావుపేట, మీ జత రెడీగా ఉండాలి.
ఇరవై ఏడో జత యజమాని శాసనసభ్యులు అరవింద్ బాబు గారు సత్కరిస్తా ఉన్నారు.
అందరూ కూడా సహకరించాలి, అందరూ కూడా సహకరించాలండి.
ఇంకొద్ది క్షణాల్లో
ఇంకా ఈ విభాగంలో ఒక జతకి, నాలుగు పళ్ళ విభాగంలో ఎనిమిది జతలకి ప్రదర్శన నిర్వహించవలసినది, సహకరించాలి అందరూ కూడా.
దయచేసి అందరూ వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పోటీ ప్రారంభమవుతుంది.
నాలుగు పళ్ళ విభాగంలో టీ షర్ట్లు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఈ పూట పోటీలో పాల్గొనేటువంటి ఎనిమిది జతల యజమానులు ముఖ్యంగా త్వరగా వచ్చి తీసుకెళ్లి టీ షర్ట్లు ధరించి పోటీకి రావాలి. టీ షర్ట్స్ లేకపోతే ఎలా చేయరు. శ్రీను మొదటి జత వారు తీసుకెళ్లారా టీ షర్ట్లు? ఇంకా తీసుకెళ్లారా? మొదటి జత వారు తీసుకెళ్ళాలి. నాలుగు పళ్ళ విభాగంలో బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు.
తొమ్మిది వేదిక మీదకి రావాలండి.
మీరు ఇంకెప్పుడు తీసుకెళ్తారు? ఎప్పుడు ధరిస్తారు?
అక్కడ ఇతరులు ఎవరు ఉండొద్దు, అందరూ వేదిక మీదకి రావాలి.
ఇంకొక జతే కదా ఈ విభాగంలో
గ్రౌండ్ ఖాళీ చేయాలి. ఇటువైపు ఉన్నారు ఇంకా కొంతమంది.
వెళ్ళాలి. అందరూ కూడా సహకరించాలి. మీరు వెళ్ళిపోవాలి, ఎవరు ఉండొద్దు, క్రమశిక్షణ పాటించాలి.
కోర్టులో ఉన్న మాత్రమే, ఇంకెవరు ఉండొద్దు, అందరూ రావాలి.
బాబు అటు ఎక్కడ ఎవరు ఉండొద్దు, పెద్దలు మీరు కూడా.
దయచేసి రావాలి.
లేకపోతే అటు స్టేజీలో దగ్గరికి వెళ్ళిపోండి, అక్కడ కూర్చోండి. అటు లోనికి వెళ్ళాలి. కోర్టులో కోర్టులో ఎవరు ఉండొద్దు,
కోర్టులో ఉండొద్దు,
అటు లోనికి వెళ్ళిపోండి. అక్కడ కూడా ఎవరు ఉండొద్దండి. ఆ జత యజమాని ఒక్కరు ఆ కోర్టు బయట నుండి చెప్పుకోవచ్చు. మీకే నేను చెప్పేది,
రావాలి. అటువైపు ఉన్న వాళ్ళు కూడా బయటకు రావాలి. కొద్ది క్షణాల్లో ఇరవై ఏడవ జత పోటీ ప్రారంభమవుతుంది. దయచేసి గ్రౌండ్లో ఎవరు ఉండొద్దు. రమేష్ బయట తీసుకోవాలి.
క్రమశిక్షణ పాటించాల్సింది ఎవరైనా సరే.
సాంసా చెప్పండి, అందరినీ బయటకు పంపండి. కోటేశ్వర బయట తీసుకోండి అందరినీ.
ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సహకరించి మీరంతా కూడా అక్కడ ఉండొద్దయ్యా, మీరు వెళ్ళాలి చెబుతున్నారు కదా పెద్దలు, వెనక వారికి కనిపించడం ఇబ్బంది అవుతుంది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఇద్దరు కూడా వారు మీరు కూడా వెళ్ళిపోవాలి, ఎవరు ఉండదు కోర్టులో. క్రమశిక్షణ అన్నా క్రమశిక్షణే, ఇదే కంటిన్యూషన్ అవుతుంది సార్ ఆఖరి వరకు కూడా. టీ షర్ట్లు అంటే మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, కొరవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
పల్లెల నాగిరెడ్డి గారు రొంపిచర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. పల్లెల నాగిరెడ్డి గారు,
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పల్లెల నాగిరెడ్డి గారు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
కర్ణాటక సాత్విక్ నాయుడు గారు బాలంపేట, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు కార్యకర్తలు ఆఖరి జత ఈ విభాగంలో
రైతుల పక్కన నాగిరెడ్డి గారు వారి వేదిక మీదకు రండి.
వెంటనే నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
రైతుల వేదిక అది.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి లగడపాటి రామచంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
లగడపాటి రామచంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
మహిళా త్రివేణి గారు నాయుడు గారు కావూరు లింగంగుంట చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషంలో ఉన్నది. ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సాత్విక్ నాయుడు గారు బరంపేట కార్యకర్తలు రెడీగా ఉండాలి. నాలుగు నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇరవై ఎనిమిదవ ఎడ్ల జతకి ఈరోజు బాధ్యతలు బహుకరించడం కోసం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారు, రొంపిచర్ల మండల పార్టీ అధ్యక్షులు పల్లెల నాగిరెడ్డి గారు, అల్లూరి కోటేశ్వర గారు, అరసమల్లి శ్రీనివాసరావు గారు, ఇంటూరి రాజశేఖర రెడ్డి గారు, గొల్లాపల్లి హనుమంతరావు గారు సిద్ధంగా ఉన్నారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజ మూడు నిమిషంలో ఉన్నది. ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఈరోజు రెండు పళ్ళ విభాగంలో చివరి జత ఇరవై ఎనిమిదవ జత యజమాని సత్కరించడం కోసం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్రప్రసాద్ గారు, అదేవిధంగా పల్లెల నాగిరెడ్డి గారు, అల్లూరి కోటేశ్వర గారు, అరసమల్లి శ్రీనివాసరావు గారు, ఎంటూరు రాజశేఖర రెడ్డి గారు, గొల్లాపల్లి హనుమంతరావు గారు సిద్ధంగా ఉన్నారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది.
తెలుగుదేశం పార్టీ న్యాయవాది అత్తులూరి సుబ్బగారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలోను,
కృష్ణ కోయిల శ్రీనివాసరావు గారిని కూడా వేదిక ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇటు చివరకు ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను,
సుబ్బయ్య
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి
లాస్ట్ జత
పూర్తిగా తెచ్చేవారు.
పేరా?
ఒక్క నిమిషము ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, చెన్నాకొండ ఒక చేతితో రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను ముప్పై సెకండ్లు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి పది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం పూర్తయింది.
హలో, ఆ,
ఇరవై ఎనిమిదవ జత యజమాని యజ్ఞం తీసుకొని గ్రౌండ్ లోకి రావాలి.
నేను పదింటికల్లా వస్తున్నా.
శ్రీను డ్రా ఓకే.
శివ బండ ఈ వైపు తీసుకురావాలి. డీజే శివ త్వరగా తీసుకురావాలి.